నమస్తే అండి, Jeevana Saraliకి స్వాగతం. ఈరోజు నేను మా బాల్కనీలో పండిన కొన్ని స్ట్రాబెర్రీస్, కొన్ని ఫ్లవర్స్ చూపిస్తున్నానండి. ఇవి స్ట్రాబెర్రీస్ ఫ్లవర్స్ చూడండి, చిన్నగా చూడటానికి కూడా ఫ్లవర్స్ కూడా చాలా అందంగా ఉంటాయి అన్నమాట. అంటే స్ట్రాబెర్రీస్ అంటే మన క్లైమేట్కి పండవేమో అలా అనుకుంటాం, కానీ ఈ వింటర్ సీజన్లో ఈ చల్లదనానికి హైదరాబాద్లో కూడా స్ట్రాబెర్రీస్ బాగా వస్తున్నాయండి. అది కూడా నేను బాల్కనీలో హ్యాంగింగ్ పాట్స్లో పెట్టాను అనమాట, నాకు ప్లేస్ ఎక్కువ లేక. చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో ఫ్లవర్స్. ఇవి చాలా చిన్న చిన్న మొక్కలే ఉంటాయండి, అంటే చాలా హైట్ పెరగడం అలా ఏమి ఉండదు. చామంతి మొక్కలు అంటే చామంతి అయినా కొంచెం హైట్ పెరుగుతాయి, కానీ ఇవైతే మొదట్లోంచే అంటే ప్లాంట్ మొదట్లోంచే చూడండి లీవ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయో అక్కడి నుంచే ఈ ఫ్లవర్స్ వచ్చి ఫ్రూట్స్ వస్తాయి అన్నమాట. చూడండి ఎంత బాగా పండినాయో. నేను వీటన్నిటికీ కూడా నేనే ఫర్టిలైజర్స్ అంటే ఫ్రూట్ పీల్స్తో అది ఫర్టిలైజర్స్ చేసుకుని ఇస్తానండి. దాంతో మనం బయట కొనుక్కున్న వాటికంటే చాలా తీయగా ఉన్నాయన్నమాట, టేస్ట్ బాగుంటాయి మనం ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఇస్తే. అంటే కెమికల్ ఫర్టిలైజర్స్ ఇస్తే కాయలు చాలా పెద్దగా అవ్వచ్చు, కానీ టేస్ట్ అయితే ఇంత టేస్టీగా ఉండవండి. ఇదిగో చూడండి, దీనికి బ్రాంచెస్ అలా కూడా ఏమి ఉండవు అనమాట. ఈ మొదట్లోంచే క్రౌన్ లాగా ఉంటుంది, అక్కడి నుంచే లీవ్స్ వస్తాయి, అక్కడి నుంచే ఫ్లవర్స్ కూడా వస్తాయి అన్నమాట. మొక్కలు అయితే చాలా చిన్న చిన్నగానే ఉంటాయండి. పెట్టిన ఒక 45 డేస్కే మనకి ఫ్రూట్స్ వచ్చేస్తాయి అన్నమాట. మొక్క చిన్న శాప్లింగ్ పెట్టిన 45 డేస్లోనే వచ్చేస్తాయండి. వీటికి సక్కులెంట్స్ లాగా పక్క నుంచి మనం కొంచెం పొడుగు అయితే అది మట్టిలో మనం చామంతి మొక్కలు అది ఎలా కిందకి మట్టి తగిలితే వస్తాయో అలాగే వస్తాయి అన్నమాట వీటికి కూడా మొక్కలు. కానీ నా దగ్గర అయితే సమ్మర్ వచ్చేటప్పటికి మొక్కలన్నీ పోతున్నాయండి. మార్చి వరకు ఉంటాయి, కానీ కొంచెం హీట్ స్టార్ట్ అవగానే మొక్కలు పోతున్నాయి అన్నమాట. వింటర్లో అయితే బాగా కాస్తున్నాయండి. అంటే పెంచుకోవడం ఎవరైనా పెంచుకోవచ్చు, కాకపోతే మెయింటెనెన్స్ ఏంటంటే మరీ ఎక్కువ తడి ఉండకూడదండి. ఎక్కువ వాటర్ అది ఇచ్చేసిన మొక్క పైనుంచి అంటే క్రౌన్ మీదకి అది పడేలా వాటర్ ఇచ్చినా మొక్క కుళ్ళిపోతుంది అనమాట. అలా కాకుండా మనం ఒక పక్క నుంచి మట్టి అంతా తడిచేలాగా వాటర్ ఇస్తే ఈజీగా బతుకుతాయండి. నేను 10 మొక్కలు పెట్టాను, అందులో ఒక మొక్క చచ్చిపోయింది. ఈ ఒక్క మొక్క పెరగడం లేదు, అలా అని చనిపోవట్లేదు అనమాట, అలా ఉంది. మిగిలిన 8 మొక్కలు బాగా పెరిగినాయి. ఇదిగోండి ఇలా అన్నీ కూడా కాయలు వస్తున్నాయి అనమాట. ఇదైతే నేను ఏదో ఒక oil can 5 litre oil can cut చేసి పెట్టాను, అందులో కూడా కాయలు వస్తున్నాయండి.
కొన్ని మొక్కలు అంటే ఒక్కొక్క దాంట్లో రెండు రెండు పెట్టేశాను అనమాట. నాకు ఎక్కువ చిన్న బాల్కనీ అవడంతో ఎక్కువ ప్లేస్ లేక చిన్న ఒక్కొక్క కుండీలో హ్యాంగింగ్ పార్ట్స్లో కూడా చిన్నవైనా కానీ అందులో రెండు రెండు ప్లాంట్స్ పెట్టేశానండి. నేను ఒకటే కుండీలో పెట్టాను, ఇందులో కూడా రెండు రెండు ప్లాంట్స్ పెట్టాను అనమాట. ఇదిగో చూడండి ఫ్లవర్ ఎలా వస్తుందో, లీఫ్ ఎలా వస్తుందో ఫ్లవర్ కూడా అదే అలాగే వస్తుందండి. ఇంకా వేరే బ్రాంచెస్ లాగా వచ్చి అలాగే ఏం రాదనమాట. ఇదిగో చూడండి కాయలు ఎంత బాగున్నాయో. పావురాలు నాకు ఇంకా ఫ్లవర్స్ చాలా వరకు తెంపేస్తున్నాయండి. చాలా జాగ్రత్తగా కాపాడుకోవాల్సి వస్తుంది పావురాల నుంచి, లేకపోతే ఇంకా చాలా ఒక 4-5 ఫ్లవర్స్ వరకు కట్ చేసేసినాయి అనమాట స్ట్రాబెర్రీ ఫ్లవర్స్. ఇవి చామంతులు అండి. చామంతులు కూడా నేను ఒక 14 ప్లాంట్స్ ఉన్నాయన్నమాట ఇందులో. అంటే నాకు చిన్న బాల్కనీ అవడంతో ప్లేస్ ఎక్కువ లేక ఒకటే పెద్ద కుండీలో ఈ 14 ప్లాంట్స్ పెట్టేశానండి. 14 కలర్స్ అనుకున్నాను కానీ కొంచెం ఒకటి రెండు అయితే సేమ్ వచ్చేసినాయి అనమాట. అంటే ఇప్పుడు 10 కలర్స్, 10 అంటే పింక్లోనే కొంచెం ముద్దగా ఉన్న ఒకటి ర్యాక్లో ఉన్నవి అలా ఉన్నాయి. ఇప్పటికి 10 వెరైటీస్ వచ్చినాయండి. ఇంకా మిగిలిన 4 ఎలా వస్తుంది, ఏ కలర్స్ వస్తాయో చూడాలి. ఇది విడివిడిగా ఒక్కొక్క కుండీలోనే పెట్టుంటే ఇంకా బాగా వచ్చేవండి ఫ్లవర్స్. కానీ నాకు ప్లేస్ సరిపోక ఒకటే కుండీలో 15 మొక్కలు పెడితే ఒక మొక్క పోయింది, ఇంక 14 మొక్కలు ఉన్నాయండి. ఇదిగో చూడండి, అసలు నేను గుమ్మానికి బాల్కనీ డోర్ ఎదురుగా పెట్టుకున్నాను అనమాట. ఫ్లవర్స్ అయితే అసలు చాలా అందంగా ఉన్నాయండి, ఎన్ని కలర్స్. ఇదిగోండి ఇవి రోజెస్ కూడా. ఇది దేశవాళీ రోజ్ అండి, అంటే నాటు వెరైటీ అనమాట. మనకి హైబ్రిడ్ అయితే ఫ్లవర్స్ బాగా పూస్తాయి కానీ వాసన ఉండదు కదండి. ఇది దేశవాళీ వెరైటీ, అసలు మంచి వాసన వస్తూ ఉంటుంది అనమాట. అది మనం ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ తెచ్చుకుంటే స్మెల్ కూడా బాగుంటుంది. ఇది ముళ్ళగోరింట అండి, ఇది మన పల్లెటూరులో ఉంటుంది కదా, ఇది కూడా పెట్టుకున్నాను నేను. అలాగే శంకు పూలు, శంకు పూలు అయితే మనకి మెడిసినల్ ప్లాంట్ అండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ ఫ్లవర్స్ అన్నీ కలెక్ట్ చేసుకుంటాను అనమాట నేను. ఇది బటర్ఫ్లై ప్లాంట్ అండి, లీవ్స్ ఏమో బటర్ఫ్లైస్లా ఉండి ఈ లావెండర్ కలర్ ఫ్లవర్స్ ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా అంటే మనం ఈజీగా పెంచుకోవచ్చు అండి, చాలా ఎక్కువ ఎండ ఉండక్కర్లేదు వీటికి. అలా అని పూర్తిగా చీకట్లో పెట్టడానికి కూడా పనికిరాదు, ఇండోర్లో లైట్ పడాలన్నమాట. ఇదిగోండి ఇది కూడా బటర్ఫ్లై ప్లాంట్. అంటే మనకి ప్లాంట్స్ని చూడగానే మనసుకి చాలా ఆహ్లాదంగా ఉంటుందండి. పొద్దున్నే లేవగానే వచ్చి ఇవి చూసుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇది బోగన్విలియా అనమాట. ఇవన్నీ కూడా మన ఇంటి మన వైపు కంటే బయటికి చూస్తాయండి మొక్కలు. ఎప్పుడు కూడా లైట్ ఎటు పడుతుందో అటు వెళ్ళిపోతాయి అన్నమాట. ఇవి అయినా మన బాల్కనీలోనే ఉంటాయి కాబట్టి రోజు చూసుకుంటూ బాగుంటుంది. ఇదిగోండి చూడండి ఎంత అందంగా ఉన్నాయో స్ట్రాబెర్రీస్, చామంతులు.
ఇదిగోండి, మనకి ఎంత హైట్లో ఉంటే కూడా మొక్కలు ఉండేటప్పటికి వాటికి పురుగులు కూడా చూడండి ఎంత పెద్ద పురుగు వచ్చిందో, ఆకు పురుగు అనమాట. అంటే మనం మొక్కలు పెట్టుకుంటే మొక్కలకి రిలేటెడ్ అన్నీ వాటంతట అవే వచ్చేస్తాయండి మనం ఎంత హైట్లో ఉన్నా. అసలు ఈ స్ట్రాబెర్రీస్ అయితే చూడగానే నోరూరిపోతుంది అనమాట. మంచి రెడ్ కలర్లో ఉండి అసలు చాలా అందంగా ఉన్నాయి చూడటానికి. అలాగే చామంతులు కూడా అంటే ఈజీ అండి, చామంతులు పెంచుకోవడం ఈజీ, స్ట్రాబెర్రీస్ కూడా ఈజీగా పెంచుకోవచ్చు అండి. కొంచెం వాటర్ అది ఎక్కువ ఉండకుండా కొంచెం తడిగా ఉండేలా చూసుకోవాలి. ఎక్కువ వాటర్ స్టాగ్నేట్ అవ్వకుండా ఉంటే ఈజీగా పెరుగుతాయండి మన ఇక్కడ క్లైమేట్లో కూడా. నేను 3 ఇయర్స్ నుంచి వేస్తున్నాను, 3-4 ఇయర్స్ నుంచి బాగానే వస్తున్నాయి. చూడండి ఎన్ని కాయలు వచ్చినాయో. అంటే ఇంకా ఒక 5-6 పువ్వుల వరకు పావురాలు తెంపేసినాయి అండి, లేకపోతే ఇంకా ఎక్కువ కాయలు వచ్చేవి. కాకపోతే నేను ఈ చిన్న చిన్న కుండీల్లోనే రెండు రెండు ప్లాంట్స్ పెట్టేశానండి. దాంతో న్యూట్రిషన్ కోసం ఇవన్నీ పోటీ పడతాయి కదా, దాంతో కొంచెం కాయలు సైజ్ కొంచెం చిన్న ఉన్నాయన్నమాట. కానీ మన ఇంట్లో పండినవంటే ఆ హ్యాపీనెస్ వేరు కదండి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో చూడటానికి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. మనం ఈజీగా పెంచుకోవచ్చు, నర్సరీస్లో దొరుకుతున్నాయండి స్ట్రాబెర్రీ ప్లాంట్స్ ఇప్పుడు. నచ్చితే లైక్ చేయండి. Thank you.